మీ Abhiruchi.
Bendakaya Verusenaga Fry. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. బెండకాయ వేరుశనగ ఫ్రై తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: బెండకాయ ముక్కలు పావు కిలో, వేరుశనగ పలుకులు అరకప్పు, ఎండు కొబ్బరి పొడి అరకప్పు, ఎండుమిరపకాయలు మూడు, కరివేపాకు రెండు రెమ్మలు, ఉప్పు కారం తగినంత, ధనియాల పొడి ఒక టీ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత, జీడిపప్పు ఇరవై గ్రాములు.
సో ముందుగా నూనె వేడి పెట్టుకుందాం. deep fry అండి.
Okay, so first deep fry చేసుకోవాలా?
అవునండి. ఓకే అండి,
అంటే ఫస్ట్ మనం బెండకాయ డీప్ ఫ్రై చేసుకోవాలా?
డీప్ ఫ్రై చేసుకోవాలండి.
ఓకే
సో అలాగే ఇక్కడ మనం వేరుశనగ పలుకులు కూడా దీంట్లో వేస్తున్నాం కదా, ఇవి ముందుగానే నేను డీప్ ఫ్రై చేసి పెట్టేశాను.
ఓకే,
అలాగే జీడిపప్పు ఇది కూడా వేయించి పెట్టేశానండి.
జీడిపప్పు కూడానా? ఓకే, సో ఈ పలుకులతో పాటుగా జీడిపప్పు కూడా యాడ్ అవుతుంది.
ఓకే, అవునండి. సో నూనె కొంచెం వేడి అయితే మనం బెండకాయలు దాంట్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేయడం.
డీప్ ఫ్రై చేసుకోవాలి.
అవునండి.
సో ఫస్ట్ అయితే మనం వేరుశనగ పలుకులు, జీడిపప్పు, ఇంకా ఏమైనా ఫ్రై చేసుకోవాలండి?
అలాగే అంటే బెండకాయ చేసిన తర్వాత ఎండుమిరపకాయలు అలాగే కరివేపాకు ఈ రెండు కూడా మనం ఫ్రై చేసుకుంటామండి.
కరివేపాకు,
అంటే ఫ్రై చేసి ఫైనల్గా అలా క్రష్ చేసేస్తే ఒక డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది.
అవునా? డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది.
అవునండి.
మరి డీప్ ఫ్రై చేసుకుందామా?
ఓకే అండి.
ఆయిల్ కాగింది కదా.
సో ఇవి మనకు డీప్ ఫ్రై కావాలి.
ఓకే,
సో ఈలోపు ఇది అంటే వేగేంతలోపు ఇంకా వేరే ప్రాసెస్ కూడా చేసుకుందాం.
అవునా?
ఇది ఆ టైప్ మార్చేసుకుందామండి,
ఓకే రాజుగారు, మామూలుగా బెండకాయ మనం కూర చేసుకున్నా లేకపోతే పులుసు పెట్టుకున్నా సరే అంతగా ఇష్టపడరు, కానీ ఫ్రై అంటే మాత్రం బాగా ఇష్టంగా తింటారు, ఎందుకంటే కొంచెం జిగురు అంతా పోతుంది కదా.
పోతుందండి. సో దీంట్లో ఎండుమిరపకాయలు అలాగే కరివేపాకు విడివిడిగా వేయించుకొని మనం పక్కన పెట్టేసి
ఓకే, సో ఇది సైడ్ డిష్గా మనకి దాల్లోకి బాగుంటుంది, ఇంకా సాంబార్, ఇంకా రసం.
దేంట్లో కానీ అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ఓకే అండి. ఎండుమిరపకాయలు
అంటే బెండకాయకు ఒక జిగురు అనే కానీ టేస్ట్ మాత్రం డిఫరెంట్గా చాలా బాగుంటుందండి బెండకాయ టేస్ట్.
చాలా బాగుంటుందండి. ఓకే అండి. కరివేపాకు
సో కరివేపాకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలా, క్రిస్పీగా ఉంటుంది.
అవునండి, క్రిస్పీగా అవుతుంది.
రాజుగారు, కలర్ చేంజ్ అయింది అనుకుంటాను, తీసేసుకోవచ్చా?
తీసేసుకోవచ్చండి.
ఓకే, చూసారు కదండి, ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వస్తే మనకి వేగిపోయినట్టే.
ఓకే, ఆ పెద్ద బౌల్లోకి తీసేసుకోండి.
ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించుకున్న వేరుశనగ పలుకులు, అలాగే జీడిపప్పు, ఎండు కొబ్బరి పొడి అండి.
ఎండు కొబ్బరి పొడి. ఇది ఫ్రై చేసుకోకర్లేదా అండి?
అక్కర్లేదండి.
డైరెక్ట్గా వేసేసుకోవడం.
ఎస్. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, కారపొడి,
కారం,
ధనియాల పొడి,
ధనియాల పొడి. అంటే ఇవన్నీ కూడా ఒక బాండీలో వేసుకొని జస్ట్ ఫ్రై చేస్తూ వేసుకోకూడదా అండి? అన్నీ కూడా బౌల్లోనే మిక్స్ చేసుకోవాలా?
అంతే అండి. అంటే ఇవి వేగాల్సిన అవసరం లేదు కాబట్టి బౌల్లో మిక్స్ చేస్తున్నాం.
ఓకే ఓకే
ఓకే, ఒకసారి బాగా కలిపేసి ఓకే అండి, ఇది కొంచెం అలా అలా చేసి వేసేసుకోవడం.
ఓకే. సో బాగా డీప్ ఫ్రై అయినాయి కాబట్టి చక్కగా క్రష్ అయిపోతుంది.
అలాగే ఎండుమిరపకాయలు కూడా.
సో కరెక్టేనండి, సేమ్ ఇలాంటి డిష్ మ్యారేజెస్లో ఫంక్షన్స్లో పెడుతూ ఉంటారు.
అవునండి. ఓకే, బౌల్ ఇస్తారా? రెడీ అయిపోయింది. ఓకే అండి, డిష్ రెడీ.
రెడీ. సో చాలా సింపుల్గా రెడీ చేసుకునే బెండకాయ వేరుశనగ ఫ్రై రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.